హలో
హలో అన్నా మహిపాల్,
చెప్పన్నా.
Good morning.
Very good morning అన్న, చెప్పండి.
ఏం లేదు, నాది రైతు బంధు పడతలేదు ఎందుకు ఇంకా?
ఇంకా రాలేదా?
2 ఎకరాలకు పడ్డది, 2 ఎకరాలకు పడలేదు.
ఆ,
మరి రైతు బంధు లేదు,
ఆ,
రైతు బంధు కూడా లేదు. 2 లక్షలు తెచ్చుకో, ఉరుకురుకు ఉరుకురుకు తెచ్చుకో అన్నాడు కదా.
అవును అన్నాడు అన్నాడు.
అన్నాడు, ఇంకా లేకపోయా. మరి ఎట్లా చేద్దాం తమ్మి?
అవునా? మీ ఇంటికాడ వేరుంటుంది లక్ష్మమ్మ, మీ సమాజం
అంటే నేను సపరేట్గా నిన్ను అడుగుతున్నా, ఏ ముఖ్యమంత్రిని కాదు బిఖ్యమంత్రిని కాదు, నేను ఓన్ అడిగాను. కానీ
అదే మీ ఒక్కరిదే ప్రాబ్లమా, ఇంకా చాలా మందికి ఉందో తెలుసుకొని సంబంధితంగా.
విలేజ్లో చాలా మందికి ఉంది. ఇప్పుడు నేను అది శివరాత్రికి ఇంటికి వచ్చిన బార్పేటకు,
ఆ,
చాలా మందికి ఉన్నది. ఒక్కొక్కళ్ళు అయితే బండ బూతులు తిడుతున్నారు. నేను నీకు అవసరమా Revanth Reddy తోటి?
ఓన్లీ ఇంట్లో నాకు రూమ్ ఏం ఉంటుంది
ఎవలకు
నీకు
కదా.
నాకేం అవసరం ఉన్న Revanth Reddy కి నాకేం సంబంధం? మీరు అడుగుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా, నాకు ఆయనకేం సంబంధం లేదు కదా.
సంబంధం లేదు కానీ ప్రతి ఒక్కరు ఫోన్ చేసుకుంటా నేను తిడితే నీ ఛానల్ మొత్తం చూస్తున్నా బిడ్డ నేను.
చూస్తున్నా మరి ఇప్పుడు వాళ్ళు చేసినందుకు నేనేం చేయాలి? ఇప్పుడు వాళ్ళు Revanth Reddy ఫోన్ కలవకపోతే నాకు చేస్తున్నట్టున్నారు కానీ నాకు Revanth Reddy కి సంబంధం లేదు.
Revanth Reddy కి సంబంధం లేదని నా ఉన్నది నిజంగా చెప్తున్నా. నేను ఇన్ని రోజులు ఎప్పుడు అనలే కానీ Revanth Reddy కి నీకు సంబంధం ఉంది. మన నీ పోరగాళ్ళ గురించి అన్న కొట్లాడు, నీకు ఈ మన దళితుల మీద అనుకున్నా సరే కానీ రుణమాఫీ గురించి కొట్లాడు, ఈ దీని గురించి మాట్లాడినా మాట్లాడితే నీకు కూడా మంచి పేరు వస్తుంది కదా.
నేను మాట్లాడుతూనే ఉన్నానా, మీరు చూడండి వీడియోలు.
నీ వీడియో రెగ్యులర్ చూస్తాను నేను.
మీకు ఒక వీడియో పంపిస్తున్నా.
ప్రతి ఒక్కరు తిట్టేటోడే ఉంటూ కనబడుతుంది కానీ నాకు నేను మంచోడని ఎవరు కనబడతారు నాకు?
వాళ్ళంతా టీఆర్ఎస్ కానీ వాళ్ళంతా KCR అభిమానులు, టీఆర్ఎస్ వాళ్ళు.
మైపాల్ నేను కూడా KCR అభిమానే కానీ నేను తిడుతున్నా అట్లా నాకు వస్తాయి మాటలు, చిల్లర మాటలు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు అన్న. ఇప్పుడు ఎవరిని ఏమంటాం, దేవుడు వాళ్ళకు. ఇప్పుడు నేనైతే అలా డబ్బులు ఏం దొంగలించుకొని రాలే కదా.
అయ్యో మొత్తం 4 కోట్లు 5 కోట్లు తీసుకున్నావాట, ఏమేమో చేసినావాట, దాంట్లో నిజమెంతుందో అబద్ధమెంతుందో నాకు తెలియదు బిడ్డే.
అవునన్నా, ఇప్పుడు 4 కోట్లు 5 కోట్లు తీసుకుందాం అనుకుంటే తీసుకుంటే ఇలా మీరు అందరు ఫోన్లు లేపి మాట్లాడాల్సిన అవసరం ఉంది. నేను ఒక పర్సనల్ పిఎని పెట్టుకుంటా కదా, లేకపోతే ఫోన్ నంబర్ మార్చేసుకుంటా కదా.
అది కూడా కరెక్ట్.
ఇప్పుడు మీరు తిడితే తిట్టించుకోవడం, గిల్లితే గిల్లించుకోవడం, మాట్లాడితే మాట్లాడడం. 4-5 కోట్లు ఉన్న వ్యక్తి మనిషి ఎట్లా మారిపోతాడు మీకు తెలియదా? ఇప్పుడు నీకు 4-5 కోట్లు ఇస్తే ఇవాళ ఉన్నట్టే ఉంటావా?
ఉండం. ఇప్పుడు మినిమం 4-5 ఎకరాలకి ఎప్పుడు వస్తుండదు నాన్న?
అదే అన్న మార్చి 15 వరకు అన్నాడు.
మార్చి 15 వరకు చూద్దాము. మనం అడుగుతూనే 15 దాకా చూసి అడగాలి. దగ్గరకు వచ్చింది కదా, వారం రోజులే ఉంది కదా,
15 అంటే ఇలా 10, ఇక 5 రోజులే కదా.
5 రోజులు ఉంది కదా, అడుగుదామన్న. ఇప్పుడు అడగాల్సింది ఇప్పుడు ఎమ్మెల్యేలు మదన్ మోహన్ రావు మీ ఎమ్మెల్యే అడగాలి, అందరం అడగాలి. నేను ఒక్కడిని.
వచ్చి ఆయన అడిగిన దానికంటే చక్కగా పోయి అదేంటి
<laughs>
కాంగ్రెస్ వాళ్ళని అడిగిన దానికంటే చక్కగా పోయి నిజాం సాగర్లో మొసళ్ళు ఉన్న జాల దూకింది నేను.
ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో వస్తారు కదా, అప్పుడు అడగొచ్చు కదా గల్లా బట్టి.
అప్పుడు అడగచ్చే దానికి ఓరయ్యాడు. ఇప్పుడు ఆయన అంటుండు కదా సీఎం గారు, కేటీఆర్ను ఒక్క సీట్ అంటే గెలువు అంటుండు కదా, వీళ్ళే ఒక్క సీట్ వస్తుందా లేదు చూడు, వాళ్ళకి చూసుకోమని.
అవును. అయితే
వాళ్ళకే రాదు ఒక్క సీట్ కూడా.
వీళ్ళు ఏం చేయాలంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తలేదు మీలాంటి వాళ్ళతోని అంత తెలుసుకొని మీకే వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టాలన్న. బీఆర్ఎస్ వాళ్ళే ఒకటి పెట్టి ఒక డౌట్స్ మీరు ఉన్నారు, మీరు ఎవరికి ఫోన్ చేయాలి, ఇప్పుడు నాకు చేసారు, నేను కూడా కరెక్ట్ చెప్పలేకపోతున్నా. అదే వాళ్ళు ఎవరికి చేస్తే వస్తుంది. ఇప్పుడు మనకు రైతు బంధు కరెక్ట్ టైంకి 2 ఎకరాలకు వాడకపోతే సరే, ఎవరిని అడగాలి, ఎట్లయితే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, ఇవన్నీ వాళ్ళు చేయాలన్న ప్రతిపక్షంగా ఉండి.
కరెక్ట్. ఇప్పుడు నాకు 2 ఎకరాలు నాకు పడ్డాయని చెప్పినా కదా, మా మిస్సెస్కి వాళ్ళే
ఇప్పుడు అదే మరి ఇట్లా మీకున్న సమస్యను చాలా మందికి ఉండి ఉంటుంది.
చాలా మంది ఉన్నారు మా ఊళ్ళే.
అదే అన్న, ఇట్లాంటి వాళ్ళకి ఏం చేయాలనే విషయం ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న వీళ్ళే చెయ్యాలి. అది బీజేపీ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా.
బీజేపీలైనా బీఆర్ఎస్లైనా చేయవలసిందే, చేయక తప్పని తప్పది.
ఇది ఇప్పుడు మీరు నాకు అందరు చేస్తారు కదా, ఇవన్నీ ప్రతిపక్ష నాయకులను అడగాలి. ఎందుకంటే అధికార పక్ష నాయకులు అందుబాటులో ఉండరు, అంతే కదా.
అవును
అధికార పక్ష నాయకులు అందుబాటులో ఉండరు కాబట్టి ప్రతిపక్ష నాయకులు అందుబాటులో ఉండి మీ ఇవన్నీ విని వాళ్ళు ప్రశ్నించాలి, ఇట్లా ఇట్లా ఉంది అని. లేదంటే సంబంధిత డిపార్ట్మెంట్కు మనకు వెళ్ళమని చెప్తే వాళ్ళకి మంచి పేరు వస్తుంది కదా.
కరెక్టే. నేను ఇప్పుడు ఫోన్ చేస్తే కేటీఆర్ లేపుతాడు, హరీష్ రావు లేపుతాడు, KCR కూడా లేపుతాడు నేను ఫోన్ చేస్తే. కానీ మనం ఇప్పుడు నువ్వు అడిగినట్టు అడగాలనా?
అడగాల, తప్పేం ఇట్లాంటి ఇష్యూ
అంటే నీ పేరు చెప్పను, నీ పేరు చెప్పసే కదా కానీ.
అదేంటంటే ఇట్లా ఇష్యూ ఉంది, దీనికి మరి మాకు ఎవరిని అడగాలని ఎటు అప్రోచ్ కావాలని కూడా తెలియట్లేదు. ఇప్పుడు 4 ఎకరాల పైన ఉన్న వాళ్ళకైతే రాలేదు, కానీ 4 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే అందరికి రావాలి. రాకపోతే ఏంది కారణం, ఎవరిని అడగాలి అంటే బ్యాంకుకి వెళ్ళి అడగాలనా, లేకపోతే సెక్రటరీని గ్రామ పంచాయతీ సెక్రటరీని అడగాలనా, సర్పంచ్ని అడగాలనా, ఎవరిని అడగాల, ప్రాబ్లం ఏంది ఎట్లా తెలుస్తుంది, ఇవన్నిటి మీద వీళ్ళని ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయాలి. వీళ్ళ పని అదే కదా, ప్రతిపక్షాల పని అదే కదన్నా.
ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ అంటే వాళ్ళకు చేసి చూసిన ఇక్కడ చూడు.
పెట్టాలి. వాళ్ళు జిల్లా వారీగా ఒకటి పెట్టాలి అంటున్నా, లేదంటే నియోజకవర్గాల వారీగా పెడితే మీరు నాకు చేసేది అలా చేస్తారు కదా, చేస్తే వాళ్ళు మీకు సొల్యూషన్ చెప్తారు కదా.
సొల్యూషన్ చెప్తారు బేటా, కానీ ప్రతి ఒక్కడు నిన్ను దిట్టంగా చూస్తున్నా కానీ నిన్ను ఒక్కడన్నా మెచ్చుకున్నాక చూస్తలేను.
తిట్టడం అంటే అన్న వాళ్ళకు KCR ను ఓడించడంలో ఈయన డప్పు పట్టుకుని తిరిగిండు, అవ్వల కాలు మొక్కిండు, నిరుద్యోగులను ఐక్యం చేసిండు అనేది ఒక బాధ ఉంది అంతే తప్ప నేను ఏడన్నా దొంగతనం చేసిందా, వాళ్ళ ఇంట్లోకి వచ్చి వరి చేను కోసుకపోయినా, మక్క చేను కోసుకపోయినా, పత్తి చేను కోసుకపోయినా, తొగర్లు కోసుకపోయినా, ఎత్తుకపోయినా, వాళ్ళ ఇళ్ళకి వచ్చి బంగారం ఎత్తుకపోయినా, ఇప్పుడు కారణం చెప్పాలి కదా.
గలది ఏం లేదు కానీ నే ఓడేం దోసుకపోయినా కానీ
ఇప్పుడు నేను ఏం తప్పు చేసినా చెప్తే కదా, ఇప్పుడు వాళ్ళకి ఏమని చేసినా చెప్పాలి పర్సనల్గా.
అన్యాయం ఏం చేయలేదు. ఒకటే మార్పు కావాలనుకున్నాము, మార్పు వచ్చింది.
అవును, నేను ఇది మన రాష్ట్రంలో కాదు, ఏ రాష్ట్రానికి పోయినా ఏ దేశానికి పోయినా వాళ్ళకు ఒక పలానా పార్టీ నచ్చకపోతే ఆ పార్టీకి వేయకండి అని చెప్పే హక్కు లేదా? ఇప్పుడు నేను ఫస్ట్ టైం నేను ఒక్కరే చెప్పిన, ఇప్పుడు అమెరికాలో కూడా ఆ ట్రంప్ బాగలేదు, బైడెన్ గెలిపియండి అని చెప్పి చాలా మంది చెప్పిర్రు. ట్రంప్ ఓడగొట్టిర్రు, బైడెన్ గెలిపించారు. అట్లనే అప్పుడు బిల్ క్లింటన్ ఉన్నప్పుడు కూడా బిల్ క్లింటన్ ఒకసారి చేసినాక వద్దన్నారు. తర్వాత ఇట్లా ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఏ రాష్ట్రానికి పోయినా కొందరేమో కొందరు ఈ పార్టీకి ఓటేయంటారు, ఈ పార్టీకి వేయొద్దు అంటారు. దాంట్లో తప్పేముంది అంటున్నా నేను.
ఏం తప్పు లేదు, నేను తప్పు లేదని చెప్తున్నా నేను. కానీ ప్రతి ఒక్కడు నిన్ను తిట్టడం ఏంది?
అదే అన్న తిడుతుర్రు అంటే వారు మరి వాళ్ళ మానసిక పరిస్థితి అట్లా ఉంది, వాళ్ళంత అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళంతా అమాయకులు. ఇప్పుడు మనం ఎవరిని తిట్టేసినా ఎందుకు తిడుతున్నారు కారణం తెలకుండా తిట్టడం అంటే తప్పు వాళ్ళలో మెంటల్, వాళ్ళ బ్రెయిన్ లో ప్రాబ్లం ఉంది కదా, నా తప్పు కాదు కదా.
తప్పు నీదని అంటలేదు బేటా నేను.
కాదన్న, ఇప్పుడు కాదు, సెంట్రల్ ఎలక్షన్ జరుగుతుంది అన్న, ఒక సెంట్రల్ ఎలక్షన్ జరుగుతుంది.
నువ్వు ఒక్కటి అడిగినావు.
కొందరు బీజేపీకి ఓటేయమంటారు, కొందరు వెయ్యకంటారు. ఇప్పుడు ఎవరికి అదేం తప్పు అంటున్నారు? కొందరు కాంగ్రెస్ ఓటు అంటారు, కొందరు బీజేపీకి అంటారు, కొందరు కాంగ్రెస్కి వేయకండి బీజేపీకి వేయకండి అంటారు, కొందరు బీజేపీకి వేయండి అంటారు, కొందరు బీజేపీ ఓడించండి అంటారు. ఎవరికి నచ్చిన వాళ్ళు చెప్తారు, దాంట్లో తప్పేముంది? రాజ్యాంగంలో ఎవరైనా చెప్పుకుంటే చెప్పు ఉంది కదా.
అవును.
రాజ్యాంగంలో నీకు ఏ పార్టీ నచ్చదో ఆ పార్టీకి ఓటేయమని చెప్పొచ్చు, లేదంటే ఏ పార్టీ నచ్చకపోతే ఆ పార్టీకి ఓటేయకండి అని చెప్పొచ్చు అని రాజ్యాంగంలోనే రాసినాక మళ్ళా వీళ్ళు ఇట్లా వాగుతుంటే అది వాగినోడు తప్ప నా తప్ప?
రాజ్యాంగం కూడా రాసింది ఏంది కూడా కరెక్ట్ ఫాలో అవుతలేరు కదా.
మరి ఫాలో కాకపోతే ఫాలో కానని అడగాలి కదా, నన్ను అడిగితే లాభం?
నేను దాని జరుగుతుంది మేడం. ప్రతి ఒక్కరు ఫోన్ చేసినప్పుడల్లా నిన్నే తిడుతుండు. నీ యూట్యూబ్ ఛానల్ పూర్తిగా చూస్తున్నా నేను. ఎందుకంటే ఒక యాదవ్ బిడ్డ నువ్వు, అతను మంచిగా మాట్లాడతా ఉన్న ఉద్దేశంతో నేను మంచిగా చూస్తున్నా, ప్రతి ఛానల్ చూస్తున్నా నేను.
అయితే వాళ్ళు వాంటెడ్గా ఏం చేశారంటే కొందరు నా నంబర్ పెట్టి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఈయనను ఆడుకోండి, ఈయన ఇట్లా చెయ్యండి, మనం KCR ఓడగొట్టడంలో ఈయన కీలక పాత్ర వహించిండు, రాష్ట్రం అంతా తిరిగిండు, నిరుద్యోగులను ఐక్యం చేసిండని వాళ్ళు కోపంతో ద్వేషంతో తిడుతున్న తిట్లు. కానీ నేను రాజ్యాంగానికి లోబడే పని చేస్తున్నా కదా, నేను రాజ్యాంగానికి, చట్టానికి, న్యాయానికి, ధర్మానికి దాటి నేను ఎక్కడ పని చేయలేదు కదా అంటున్నా. ఏది పని చేసినావో చెప్పాలి కదా.
అది కూడా కరెక్టే బేటా. ఈ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా, నా కత్తెరలు ఎంబడ పెట్టుకుంటా, ఇవి మంచి మాటలా మన సీఎం గారి?
అవునన్నా, ఆయన అడగాలి అది. నన్ను అడిగితే నేనన్నా ఇప్పుడు
అది నువ్వు నీ యూట్యూబ్ ఛానల్ నుంచి గుర్తు చేయాలి బిడ్డే.
నేను మాట్లాడినాను ఆల్రెడీ. ఇప్పుడు KCR పేరు వేసుకుంటే కంపు వాసన వస్తుంది, గామెడలు నీకెందుకు, అవన్నీ అవసరం లేదు అని చెప్పిన. నువ్వు ఏదైనా చేసేది ఉంటే నువ్వు చేయి, కానీ ఈ మెడలేసుకుని తిరగడానికి అవన్నీ అంత స్మెల్ వస్తుంది కదా, అందులో ఆయన ఏం చేస్తుంది?
మరి ఆయన Mallareddy యూట్యూబ్ ఛానల్ మన మొత్తము అవి కూలగొడుతుంది.
అవును,
అది అవసరమా కూలగొట్టుడు?
ఇప్పుడు అది ఏముందో మనకు.
నిన్నాడా నేను నిన్న నిన్న కూలగొట్టం కాదు ఉన్నా 400 మంది స్టూడెంట్ పోరగాళ్ళు అర్థం పోయినా కానీ పోలీసు వాళ్ళు వచ్చిపోతారు.
నేను అనేది ఏంటంటే నాకు ఒక అన్న కూలగొట్టడం ఒకవేళ తప్పు అయితే మన దేశంలో అడ్వకేట్లు ఉన్నారు, న్యాయమూర్తులు ఉన్నారు, హైకోర్టుకి వెళ్ళాలా, లాయర్ మంచి అడ్వకేట్ను పెట్టుకోవాలా.
ఎట్లా?
ఒకవేళ వాళ్ళకి అడ్వకేట్ వస్తాడు, వీళ్ళ అడ్వకేట్ వస్తాడు, వాళ్ళు వందల వేల కోట్లు ఉన్నారు, వాళ్ళ కోసం మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి న్యాయం వాళ్ళ వైపు ఉంటే అడ్వకేట్ దగ్గర ఇగో ఇట్లా ఇట్లా చేస్తుర్రు అని చెప్తే, ఇప్పుడు నువ్వు నాకు చెప్పినట్టే అడ్వకేట్ వీళ్ళ అడ్వకేట్ జడ్జి గారికి చెప్తే జడ్జి గారు వీళ్ళ తప్పు లేకపోతే వీళ్ళకి న్యాయం చేస్తాడు. ఇప్పుడు మనము దానికి ఇప్పుడు వేల కోట్లు ఉన్నోడి కోసం కూడా మీరు బాధపడవంటే ఎందుకు, నీకోసం నువ్వు బాధపడవు?
ఆ విషయం అంటే బెట్ట నేను ఈయన ఎవరు కూలగొట్టడానికి? ఈయన ఒక రాష్ట్ర సీఎం.
నేను అదే అంటున్నా అన్న, ఆయన చేసేది తప్పు అయితే వీళ్ళు కోర్టుకు వెళ్ళాలంటున్నా, లాయర్ని పెట్టుకోవాలా, మంచి లాయర్లు ఉన్నారు దేశంలో,
అవును,
నువ్వు దానికి ఏం వరి కాకు అంటున్నా.
ఏ గన్ల గసుంటానికి నేను పోతానా కానీ
మరిగా ఇప్పుడు మనకు అది అన్నది ఇక టాపిక్ వద్దు, నేను చెప్తున్నాను. ఇప్పుడు నీకో నాకు లాయర్ పెట్టుకోవాలంటే కొంచెం డబ్బులకు కష్టమైతుంది, ఆయనకేం తక్కువ లేవు కదా.
అవును అవును కరెక్టే
నువ్వు డబ్బు లేనోడు కోసం అంటే అయ్యో ఆయన ఏడికి పోతాడు, లాయర్కి ఫీజు ఎడకెళ్ళేస్తాడు అని ఆయనకు లెక్కలేనంత డబ్బు ఉంది కాబట్టి మీరు ఆయన కోసం పెద్ద వరి కాకండి. ఇప్పుడైనా వేం నరేందర్ రెడ్డిని కలిసిండు, వేం నరేందర్ రెడ్డిని ఎందుకు కలవాలి? నువ్వు డైరెక్ట్ నీకు తెలిసిన మంచి లాయర్ని పెట్టుకోగల అంటున్నా నేను.
కరెక్టే కరెక్టే
నీ తప్పు లేకపోతే వాళ్ళు కూల్చేస్తే జడ్జి గారు తీర్పిస్తాడు. మన దేశంలో కోర్టులే ఫైనల్ కదా, హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టు కూడా పోవచ్చు.
సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అదే అండి, ఇప్పుడు మళ్ళీ పోతే ఇస్తారు కదా మరి, నీకేం వరి కావాల్సిన అవసరం లేదు అంటున్నా. మనం ఆ mallareddy కోసం పెద్దగా వరి కాకు, వాళ్ళు లాయర్లను పెట్టుకుంటారు. ఒకవేళ న్యాయం ఉంటే గెలుస్తాడు, న్యాయం లేకపోతే ఓడిపోతాడు. అది కానీ సరే అన్న, నేను మళ్ళీ మాట్లాడతా.
Okay okay.